ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కాంచీపుర కామాక్షి. ఒకనాడు కైలాసంలో పార్వతీదేవి దిగంబరై స్నానమాడుతూ చెలికత్తెలతో సరసాలాడుతూ ఉన్నది. ఆ సమయంలో అనుకోకుండా శివుడక్కడికి వచ్చాడు. పార్వతీదేవి కంగారు పడి తనతో పాటు దిగంబరుడై జలక్రీడలాడుతున్న యోగినుల మానం కాపాడటానికి శివుడి రెండు నేత్రాలను తన అరచేతులతో మూసేసింది. మరుక్షణం బంగారు కాంతులీను ఆమె శరీరఛాయ నల్లగా మారిపోయింది. చిత్రం సంభవించింది. లోకాలన్నీ తన నల్లటి శరీరాన్ని చూచి బాధపడుతున్న పార్వతీదేవికి శివుడు అభయమిస్తూ, గౌరీ, నీవు కొద్ది క్షణాలు నా కళ్ళు మూసావు. నా కళ్ళంటే సూర్యచంద్రుడు. ఆ సూర్యచంద్రులను నీ మాయ కప్పివేయటం చేత సూర్యచంద్రుడు లేక అకాల ప్రళయం ప్రళయంలో చిక్కి మహాజీవహింస జరిగింది. ఆ జీవహింస మహాపాపం వల్ల నీ దేహం నల్లగా మారిపోయింది. ఈ పాప పరిహారార్థం నీవు బాలిక రూపం ధరించి బదరికాశ్రమమునకు వెళ్ళు. అక్కడ కాత్యాయన మహర్షి నిన్ను పుత్రికగా స్వీకరించి ఎనిమిదేళ్లు పోషించి మోక్షం పొందుతాడు అని చెప్పాడు. గౌరీదేవి శివుడు చెప్పినట్లుగానే కాత్యాయనుని పుత్రిక అయింది. అనంతరం కాశీక్షేత్రానికి వెళ్ళి అక్కడ కొన్నాళ్ళుండి తదుపరి కాంచీపురానికి చేరింది. అక్కడ మామిడి చెట్టు కింద గల ఏకాంబరేశ్వర సైకతలింగాన్ని గుర్తించి అక్కడే తపస్సు చేయసాగింది. ఆమె తపస్సు శక్తికి పుట్టిన జ్వాలలు కైలాసం దాకా వ్యాపించాయి. ఆ తపో వేడిమికి కైలాసం యావత్తూ వేడిమితో కంపించిపోగా రుద్రగణములు, శివకింకరులు, మునులు పరుగు పరుగున వచ్చి శివుని శరణు వేడారు. శివుడు ఆ తాపోపశమనము కోసం గంగని పిలిచి ఆ వేడిమికి కారణమడగ్గా అది గౌరీదేవి తపోజ్వాల ఫలితం అని శివునికి వివరించింది గంగ. అప్పుడు శివుడు గంగను ఆదేశించి కైలాసాన్నంతటినీ గంగా ప్రవాహంతో నింపి ఆ గంగా ప్రవాహంలో తాను ఆసీనుడయ్యాడు.
అంతటితో ఊరుకొనక, గంగా, గౌరీ తపశ్శక్తికి లోకాలన్నీ దహించుకుపోయేలా ఉన్నాయి. కనుక నీవు తక్షణము కంచికి వెళ్ళి ఈ తపోజ్వాలలను నీ పవిత్ర జలాలతో చల్లపరిచి గౌరీదేవి తపస్సును పరీక్షించు అని చెప్పాడు. గంగ మహాప్రళయరూపిణి అయి కాంచీనగరం మీదకు దూకింది. గౌరి ఆ జలప్రవాహం చూచి తన చెలికత్తైన దుర్గను ఆ జల నివారణకై పంపింది. ఆ దుర్గాదేవి విశ్వభక్షణమనే పేరుగల తన చేతి కపాలాన్ని ఎదురుగా పెట్టి వచ్చే జలప్రవాహాన్ని అందులోకి ఆకర్షించింది. గంగతో పాటు శివుడు కూడా వచ్చి కపాలంలో పడ్డాడు. శివుడు కోపించి మరికొన్ని వేల రెట్లుగా జలప్రవాహాన్ని పెంచాడు. ఆ జలప్రవాహాన్ని ఆ కపాలం ఆపలేకపోయింది. ప్రవాహాన్ని చూచి గౌరి భయపడి తన సోదరుడైన విష్ణువుని ప్రార్థించింది. విష్ణువు ప్రత్యక్షమై, తల్లి, నీ పరిస్థితి నాకు అవగతమైంది. దీనికొక్కటే తరుణోపాయం, శివుడే నాకు గతి అని ధ్యానిస్తూ శివలింగాన్ని గట్టిగా కౌగలించుకో, ఆయనే నిన్ను రక్షిస్తాడు అని చెప్పాడు. పార్వతి భయంతో గట్టిగా ఏకాంబరేశ్వర శివలింగాన్ని కౌగలించుకుంది. ఆ శివలింగం మీద ఆమె కంఠాభరణాల నొక్కులు కూడా పడ్డాయి. శివుడు ఆ స్పర్శకు పులకించి ప్రత్యక్షమై గంగను వారించి పార్వతిని దగ్గరకు తీసుకున్నాడు. అనంతరం శివుడు విష్ణువును ధ్యానించి నీ సోదరికి నాకు వివాహం జరిపించమని కోరాడు. అంతట బ్రహ్మదేవుడు పౌరోహితుడు కాక విష్ణువు గౌరిని శివునకు కన్యాదానం చేశాడు. ఆ వివాహం రంగరంగ వైభవంగా జరిగింది. అప్పుడు గౌరీదేవి కేవలం తన చూపులతో భక్తులందరి కోరికలను తీర్చింది. అది చూచి శివుడామెను కరుణించి, దేవి, కంటి చూపుతోనే నీ భక్తులందరి కామితార్థాలను తీర్చుజానవుగాన ఇచ్చట నీవు కామాక్షిదేవిగా వర్ధిల్లగలవు అని అనుగ్రహించాడు. అనంతరం కామాక్షి ఏకాంబరేశ్వరుల వివాహానికి వచ్చిన దేవతలు ఋషుల ప్రార్థనలకు కరిగి కామాక్షి ఏకాంబరేశ్వరుడుగా శాశ్వతంగా కాంచీపురంలో స్థిరముగా నిలిచి ఆ కాంచీపుర క్షేత్రాన్ని ముక్తి క్షేత్రంగా చేశారు.
ఈ క్షేత్రం భూమికి కాంచి అనగా వడ్డాణస్థానమై ఉన్నది. ఇక్కడనే సతీదేవి దేహాంగమైన కాంచీ పడి శక్తిపీఠముగా అవతరించింది. ఆ శక్తిపీఠము స్థానంలోనే ఇప్పుడు కామాక్షీదేవి విరాజిల్లుతున్నది. ఇక్కడ శివుడు ఏకాంబరేశ్వరుడనే పేరుతో, విష్ణువు వరదరాజస్వామి అను పేరుతోనూ, ఇతర దేవతలందరూ తమ తమ నామరూపాలతోనూ నివసించి ఉన్నారు. ఇక్కడ కామకోటి పీఠం అనే పేరుతో ఒక బిలం ఉంది. కామమనగా అక్షరమే. ఈ క్షేత్రంలో చేసిన మంత్రజపం ప్రతి అక్షరానికి కోటి రెట్లు ఫలితాన్నిస్తుంది. శ్రీ కామాక్షి స్తోత్రం. మంగళచరణే మంగళవదనే మంగళదాయిని కామాక్షి, గురుగుహ జనని కురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి, హిమగిరితనయే మమ హృది నిలయే సజ్జన సదయే కామాక్షి, గురుగుహ జనని కురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి, గ్రహనుత చరణే గృహసుతదాయిని నవనవ భవతే కామాక్షి, గురుగుహ జనని కురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి, శివముఖ వినుతే భవసుఖదాయిని నవనవ భవతే కామాక్షి, గురుగుహ జనని కురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి, భక్త సుమానస తాప వినాశిని మంగళదాయిని కామాక్షి, గురుగుహ జనని కురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి, కేనోపనిషత్ వాక్య వినోదిని దేవి పరాశక్తి కామాక్షి, గురుగుహ జనని కురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి, పరశివజాయే వరముని భావ్యే అఖిలాండేశ్వరి కామాక్షి, గురుగుహ జనని కురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి, హరిద్రామండలవాసిని నిత్యమంగళదాయిని కామాక్షి, గురుహ జనని కురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి కామాక్షి. ఇది శ్రీ పరమాచార్యకృత శ్రీ కామాక్షి స్తోత్రం సంపూర్ణం.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.